కార్తీక మాసంలో ఈ పనులు చేస్తే అదృష్టం తేలికగా లభిస్తుంది. కార్తీక మాసం చాలా శుభప్రదమైనదిగా, పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. శివుడిని ఈ మాసంలో పూజిస్తారు. అదే సమయంలో వివాహం వంటి శుభప్రదమైన ముఖ్యమైన జీవిత కార్యం కూడా కార్తీక మాసం నుండి ప్రారంభమవుతుంది. ఈ నెలలో కొన్ని ప్రత్యేక పనులు చేయాలని నియమం పెట్టారు. హిందూ మతంలో తులసిని మొక్కలా కాదు, దేవతగా పరిగణిస్తారు. వీరి ఆరాధన ఆనందాన్ని, అదృష్టాన్ని తెస్తుంది. కార్తీక మాసంలో మొత్తం ముప్పై రోజుల పాటు శివుని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది దేవుణ్ణి త్వరగా సంతోషపరుస్తుంది. భగవద్గీతలోని శ్లోకాలు జీవితంలోని కష్టాలను తగ్గించడంలో సహాయపడతాయి. కార్తీక మాసంలో భగవద్గీతలోని శ్లోకాలు పఠించడం వల్ల అనేక వేదాలు, పురాణాలను చదివినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయడం అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. కార్తీక మాసంలో ఆహార పదార్థాల పట్ల శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. ముల్లంగి, బెల్లం, చిలగడదుంప, కందిపప్పు వంటి కూరగాయలు ఈ నెలలో తినాలి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.